పావు బ్రదర్, బండ్లు పావు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని మనుషులు రానికుండా గుండు చేశారు కోవూరు నుంచి. కోవూరు నుంచి మనుషులు ఎవరు రానికుండా చేశారు. అంటే అదే అంటే ఇప్పుడు ఇటు వెంకటేశ్వరం నుంచి రావాలి కదా మనుషులు కోవూరు నుంచి, వాళ్ళని రానికుండా లోపలికి గుండు కొట్టి చేశారు. జగన్ అన్న వస్తాడని వాళ్ళ దగ్గరికి వస్తారని వీళ్ళు.
మంచి పని చేసేవాళ్ళయ్యా, లేకపోతే రాత్రి లేదు పగలు లేదు బూతు మాటలు రై రై అని బూతు మాటలు
నాకు మళ్ళీ ఓపెన్ చేయమని చెప్పారమ్మా.
మళ్ళీ చెప్పారా?
ఇంకొక కరెక్ట్గా 12 గంటలకు తీసేయమని చెప్పారు, మళ్ళీ క్లోజ్ చేయమని చెప్పారు. ఓన్లీ ఇప్పుడు వరకే 12 గంటలకు మళ్ళీ క్లోజ్ చేసేయమని చెప్పారు.
మీటింగ్కి పిలుస్తున్నారు.
ఆ మీటింగ్ కోసం రానికుండా జనాభాని. పావు బ్రదర్, బండ్లు పావు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని మనుషులు రానికుండా గుండు కొట్టి చేశారు కోవూరు నుంచి. కోవూరు నుంచి మనుషులు ఎవరు రానికుండా చేశారు. అంటే అదే అంటే ఇప్పుడు ఇటు వెంకటేశ్వరం నుంచి రావాలి కదా మనుషులు కోవూరు నుంచి, వాళ్ళని రానికుండా లోపలికి గుండు కొట్టి చేశారు. జగన్ అన్న వస్తాడని వాళ్ళ దగ్గరికి వస్తారని వీళ్ళు.
మంచి పని చేసేవాళ్ళయ్యా, లేకపోతే రాత్రి లేదు పగలు లేదు బూతు మాటలు రై రై అని బూతు మాటలు
నాకు మళ్ళీ ఓపెన్ చేయమని చెప్పారమ్మా.
మళ్ళీ చెప్పారా?
ఇంకొక కరెక్ట్గా 12 గంటలకు తీసేయమని చెప్పారు, మళ్ళీ క్లోజ్ చేయమని చెప్పారు. ఓన్లీ ఇప్పుడు వరకే 12 గంటలకు మళ్ళీ క్లోజ్ చేసేయమని చెప్పారు.
మీటింగ్కి పిలుస్తున్నారు.
ఆ మీటింగ్ కోసం రానికుండా జనాభాని.